జై శ్రీమన్నారాయణ. ఒక చెట్టుకి లత చుట్టుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. మన భారతీయ సాంప్రదాయంలో వివాహం పూర్తి అయ్యాక వరుడు అమ్మాయి చిటికెన వేలు పట్టుకుని ప్రేమతో తన ఇంటికి తీసుకెళ్తాడు. జ్యోతిషం ప్రకారం గుణమేళన చక్రంలో అబ్బాయికి అనుకూలమైన అమ్మాయిని సూచిస్తుంది. జ్యోతిషుని ద్వారా ఆయా నక్షత్రాలు తెలుసుకొని వివాహం చేసుకుంటారు. అబ్బాయికి 18 నుంచి 36 గుణాల లోపు ఉన్న నక్షత్రాలు ఎంచుకోవటం మంచిది. ఈ గుణమేళన చక్రంలో ఉత్తమమైనవి, మధ్యమమైనవి, వైరి నక్షత్రాలు ఉంటాయి. వృషభ రాశిలోని రోహిణి నక్షత్రం అబ్బాయిదైనప్పుడు అనుకూలమైన అమ్మాయిల నక్షత్రాలు పాయింట్స్ చూద్దాం. అశ్విని 21 పాయింట్స్, భరణి 22 పాయింట్స్, కృత్తిక 2, 3, 4 పాదాల 21 పాయింట్స్. రోహిణి నక్షత్రం అమ్మాయిదైనప్పుడు అబ్బాయి పాదం కాకుండా మిగిలిన 3 పాదాలు పనికి వస్తాయి. దానికి 28 పాయింట్స్. మృగశిర 1, 2 పాదాలు 35 పాయింట్స్, మృగశిర 3, 4 పాదాలు 27 పాయింట్స్, ఆరుద్ర 24 పాయింట్స్, పునర్వసు 1, 2, 3 పాదాలు 23 పాయింట్స్, పునర్వసు 4 25 పాయింట్స్, పుష్యమి 26 పాయింట్స్, ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు 25 పాయింట్స్, హస్త 25 పాయింట్స్, చిత్త 1, 2, 3, 4 పాదాలకు కూడా 20 పాయింట్స్, అనురాధ 27 పాయింట్స్, శ్రవణం 1.5 పాదాలకు 18 పాయింట్స్, ధనిష్ట 1, 2 పాదాలకు 20 పాయింట్స్, ధనిష్ట 3, 4 పాదాలకు 27 పాయింట్స్, శతభిషం 25 పాయింట్స్, పూర్వభద్ర 1, 2, 3 పాదాలకు 31 పాయింట్స్, పూర్వభద్ర 4వ పాదానికి 26 పాయింట్స్, ఉత్తరాభద్ర 25 పాయింట్స్. మధ్యమమైనవి పరిశీలిద్దాం. పూర్వ ఫల్గుని 23 పాయింట్స్, ఉత్తర ఫల్గుని మొదటి పాదం 25 పాయింట్స్, జ్యేష్ఠ 22 పాయింట్స్. ఈ రోహిణి నక్షత్రానికి వైరి నక్షత్రం స్వాతి. ఇది పనికిరాని నక్షత్రం. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామానుజదాసి.